Audio Jungle.
ఏంది పద్దాకలు వస్తున్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది? వారం రోజులు. రాజేష్.
ఐదారు తారీఖున ఏడు రోజులేమో ఆర్ఎంపీ డాక్టర్
బాబు పేరు, ఆయన పేరు ఏంటి?
పోయి
పేరు ఏం చేస్తున్నాడు? అంటే ఆయన ఎక్కడైనా మామూలుగా సంపా సంపాదన పరుడు లేకపోతే ఇంట్లో
అబ్బాయి వెళ్తాడు హాస్పిటల్.
ఆ. ఈ మొత్తం మీద మీరు చూస్తున్నారు ఆయన ఏం చేస్తారా?
సార్ ఆయన వెళ్తే
ఇప్పుడు ఇప్పుడు కొత్త జబ్బు వస్తుంది, ఎట్లన్నా పేపర్లో ఇట్లా అన్నిట్లో చెప్తున్నారు కదా ఇప్పుడు, ఇది కరోనా ఉంటుంది, జ్వరం వస్తుంది, కరోనా నిజంగా ఉంటుంది, నీళ్ళు మీకు ఇబ్బందులు వస్తాయి చెప్తున్నారు కదా. అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయి తెలియజేస్తున్నారా?
ముందు ఫీవర్ వస్తేనే వెళ్తాం, ముందు ఫీవర్ వస్తేనే వెళ్తాం. తర్వాత
ఇలాంటి జబ్బులు ఏం లేవు.
మా ఆయన కూడా చూపించాను సార్.
అంతకుముందు ఏమైనా ప్రాబ్లం?
రండి.
అంతకుముందు ఏమన్నా అలవాట్లు ఉన్నాయా మామూలుగా? ఆల్కహాల్ కానీ ఏమన్నా? షుగర్ ఉందా?
కూర్చోండి, మీరు కూర్చోండి.
మాట్లాడుతున్నారు మీకు మామూలుగా బీపీ?
ఏం చేస్తాను కదా.
రండి.
కూర్చోండి.
పర్లేదు.
ఇప్పుడు జ్వరం ఎట్లా వచ్చింది? పొద్దున వచ్చిందా, పగలు వచ్చిందా, రోజంతా ఉన్నదా? ఎంత వచ్చింది సుమారు జ్వరం?
అబ్బాయి ఆ దగ్గర ఉంటారు కదా, ఆ అమ్మాయికి తెలుసు.
సుమారుగా కొంచెం ఉజ్జాయింపుగా చెప్పు నువ్వు.
అసలు నేను నా దగ్గర ఉంది కదా,
హై హై ఫీవర్ హై ఫీవర్ వచ్చారా లేదా మామూలు ఒక మాది జ్వరం వచ్చారా?
ఎట్టొచ్చింది తెలియదు, అమ్మాయికి తెలుసు.
పైప్ లైన్ ఉంది సార్, చూపిస్తారండి. అది కూడా
చెరువు ఉంది సార్ మాకు, అది చెరువే
ఇల్లు వాటర్ అనుకో, అక్కడ నుంచి ఇటు పంపిస్తారు.
ఉంది కానీ అది ఎంత వాళ్ళు సాగు చేసుకున్నారు. లేదు లేండి, అదంతా సాగు చేసుకున్నారు, పొలాలు
ఇది మళ్ళీ ట్యాంక్ సార్ వచ్చిన నీళ్ళు అక్కడ సార్,
అక్కడెక్కడ నీళ్ళు ఎక్కడ
వదులుకున్నాం.
అక్కడ కూడా కుంటుంది సార్, అక్కడ కొండ నీళ్ళు.
అక్కడ కుంటలోంచి ఇక్కడ పంపిస్తారా?
పైప్ లైన్ ఉంది సార్ ఆడ, చూద్దాం రండి వెళ్ళి. అది కూడా
క్వారీలో వాటరేగా, చెరువు కాదు ఇది.
క్వారీలో వాటర్ సార్,
మళ్ళీ ఆ అవతల కోరీలో నీళ్లు ఉంటే మళ్ళీ దాని దాంట్లో పైపింగ్ ద్వారా మళ్ళీ దీంట్లో పెట్టేవాళ్ళు
అదిగో సార్. మళ్ళీ దీంట్లోకి పెడతారు నీళ్ళు.
ఇది ఫస్ట్ ఇది ఫిల్ అయిన తర్వాత అక్కడ దా అయిపోతే ఇది కంప్లీట్ అయిపోతే దాన్ని
అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నీళ్ళు ఇటు పెడతారు సార్.
ఆ పల్లికి వచ్చింది ఇదే సార్.
మళ్ళీ ఇవి మళ్ళీ అటు షిఫ్ట్ అవుతాయి.
ఊళ్ళోకి మళ్ళీ వేరే ఉంది అన్నారు, మరి దీంట్లోకి వెళ్తే తెలియదు.
ఇక్కడ మూడు నాలుగు క్వారీలు ఉన్నాయి.
అది పల్లె సార్, పల్లి
దగ్గర క్వారీ ఏదో ఉందో దానికి తోడుతారు, మొత్తం పంపిస్తున్నారు.
వాటర్ పెట్టుకున్నారు దాంట్లో మొత్తం దీంట్లో పెట్టుకుంటా ఉంటారు. అవి బ్లాస్ట్
ఏ మళ్ళీ రా రాజేష్ గారు, ఒక్క నిమిషం వెళ్ళి.
సార్. ఊళ్ళో ఒకటి ఉందిగా, లేదా?
ఈ వాటర్ రెండింటికి వెళ్తాయా?
మనకే వచ్చింది వాటర్. ఊళ్ళోకి వాళ్ళు గ్రౌండ్ వాటర్ వదులుకున్నారు.
ఏ వినోద్.
ఎల్బీఆర్ కాలనీలో ఒక ట్యాంక్ ఉంది పెద్ద.
మా పంచాయతీ ట్యాంక్.
నమస్తే, నా పేరు డాక్టర్ సాయి ప్రసాద్. నేను ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. మా ప్రజారోగ్య వేదిక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తొమ్మిదో తారీఖున తురకపాలెం గ్రామం విజిట్ చేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, గత కొన్ని నెలలుగా అక్కడ రకరకాల మరణాలు సంభవిస్తున్నాయి. దానికి కారణం కూడా తెలియట్లేదు. దాని కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నది గవర్నమెంట్ సైడ్ నుంచి. తర్వాత జిల్లా వైద్యాధికారులు, తర్వాత జిల్లా కలెక్టరు, స్థానిక ఎమ్మెల్యేలు, తర్వాత ఎయిమ్స్ టీము, ఐసీఎంఆర్ టీము, ఇలా రకరకాల అందరూ వచ్చి పరిశోధనలు చేయటం, తర్వాత అక్కడ శానిటరీ మెజర్స్ తీసుకోవటం, మన ప్రభుత్వం కూడా అక్కడ ప్రజలకి నీటి సరఫరా చేయటము, అలాగే ఆహార సరఫరా చేయటం కూడా జరుగుతున్నది. ఈ ఈ సందర్భంలో మా ప్రజారోగ్య వేదిక రాష్ట్ర కమిటీ అక్కడికి వెళ్ళి ఒక సర్వే కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. దానికోసం మా ప్రజారోగ్య వేదిక సభ్యులందరం కలిసి తొమ్మిదో తారీఖు ఉదయం క్షేత్ర పర్యటన చేయడం జరిగింది.
అక్కడ కొంతమందిని మరణించిన వాళ్ళతో ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అలాగే అక్కడున్న నీటి వసతి వాళ్ళకి ఎలా వస్తున్నది ఏంటి, తర్వాత వ్యాధి వ్యాధి ఎలా వస్తున్నది ఏంటని కూడా తెలుసుకోవడం జరిగింది. మేము వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రార్థనా మందిరంలో, పల్లెలో ఉన్న ప్రార్థనా మందిరంలో ఉచిత మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. అందరికీ పరీక్షలు అవన్నీ చేయడం జరుగుతున్నది. అక్కడ ఉన్న దాదాపుగా ఒక రెండు వేల మంది కుటుంబ సభ్యులు ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు ఆ గ్రామంలో. అంటే రెండు వేల మంది కుటుంబాలు ఉన్నాయి. దాదాపుగా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల యాభై కుటుంబాలకు B B C colony, S C colony, S T colony అలాంటి చోట్ల నివసిస్తూ ఉన్నారు. ఈ అంతుచిక్కని వ్యాధి అనేది అన్ని రకాల సామాజిక వర్గాల్ని ఎఫెక్ట్ చేసింది. ముఖ్యంగా పల్లెల్లోనూ బీసీ కాలనీలో ఉన్న వాళ్ళని ఎఫెక్ట్ చేసింది. ఎక్కువగా వాళ్ళలో ఉన్న లక్షణాలు ఏంటంటే జ్వరం రావడం, చాలా రోజులు బట్టి జ్వరం ఉండటము, హై ఫీవర్ రావడము, వాంతులు, నిస్సత్తువగా ఉండటం, నీరసంగా ఉండటం, తర్వాత వాపులు రావడం కూడా జరుగుతుంది. చాలామంది అక్కడ మేము పరిశీలన చేసినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న ఒక వైద్యుడిని కూడా కలవడం జరిగింది. తను చెప్పిన ప్రకారం ఏంటంటే చాలామందికి మెడ దగ్గర వాపులు వస్తున్నాయని చెప్పి చెప్పారు. ఆ మెడల వాపులు ఉన్న వాళ్ళందరూ కొంతమంది టీబీ కింద ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అలాగే కొంతమంది మామూలు వైద్యం చేసుకుంటున్నారు. కానీ కడుపు దగ్గర, పొట్ట దగ్గర వాపులు వచ్చిన వాళ్ళు ఇద్దరు మటుకు మేము పరిశీలన చేసిన వాళ్ళు ఇద్దరు మరణించారు. వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారనమాట. ఒకరికి ఒక అతనికేమో కడుపు దగ్గర గడ్డలాగా వచ్చింది అది. తర్వాత చెయ్యి, ఎడమ చెయ్యి భుజం నొప్పి బాగా తీవ్రంగా వచ్చేసి చెయ్యి దాకా జాల్లాగా వచ్చేసి ఆ పొట్ట దగ్గర కణితిలాగా వచ్చింది. తర్వాత మరణించడం జరిగింది. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో వైద్యం చేసిన తర్వాత కూడా ఆ సర్జరీ ఆ కణితిని తీసేయడం జరిగింది. తీసేసిన కొంతకాలానికి మరణించడం జరిగింది. ఇంకొక వ్యక్తి అక్కడ ఆశా వర్కర్ హస్బెండ్, అతనికి కుడిపక్క కణితిలాగా వచ్చింది. అతనికి కూడా మామూలుగా కుడి చెయ్యి అంతా భుజం అంతా నొప్పి రావడం జరిగింది. తనకి సర్జరీ చేశారు. సర్జరీ చేసిన తర్వాత తగ్గిందని ఇంటికి వచ్చారు. మళ్ళీ ఇంటి నుంచి మళ్ళీ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, చెయ్యి నొప్పి వచ్చింది, చెయ్యి జాలుగా ఉంది, ఆయాసంగా ఉన్నాడు, నడవలేకపోతున్నా అంటే వేరే హాస్పిటల్ తీసుకెళ్ళి చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ అని వచ్చింది. అంటే అతనికి గుండె, ఊపిరితిత్తులు, లివరు, కిడ్నీస్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి చనిపోవడం జరిగింది. మొత్తం ఒక వారంలో జరిగిపోయింది ఇదంతా. ఇలాగా ఇంకా కొంతమంది కూడా మరణాలు సంభవించినాయని చెప్పి చెప్తున్నారు. ఎక్కువ మందికి అక్కడ ఫీవర్స్ ఎక్కువ వచ్చినాయి. ఇట కణుతుల్లా రావడము, కడుపు నొప్పులు, చేతుల నొప్పులు ఇవన్నీ రావడం ఉన్నాయి. ఇంకొక వ్యక్తికి అయితే కీళ్ళలో కీళ్ళ వాపులు కూడా వస్తున్నాయి. ఒక అతనికి కీళ్ళలోంచి నీరు తీశారు. దాంట్లో మెలాయిడోసిస్ అనేది వ్యాధి ఉన్నదని చెప్పి నిర్ధారణ జరిగినట్టుగా మన రిపోర్ట్స్లో మనం తెలుస్తున్నాయి మనకి, అంటే మన పత్రికల ద్వారా, దాని ద్వారా. తర్వాత ఇంకో కొంత కొన్ని మన ఐసీఎంఆర్ కానీ, ఏఎం ఎయిమ్స్ కానీ, గుంటూరు మెడికల్ కాలేజీ కానీ వీళ్ళందరూ కూడా అక్కడ పర్య పర్యటించి బ్లడ్ శాంపిల్స్ తీసి పంపిస్తే కొంతమందికి స్టెఫిలోకాకస్ ఆరియస్ అనే బ్యాక్టీరియా ఉందని, కొంతమందికి methyl resistant staphylococcus aureus M R S A bacteria ఉన్నాయని, కొంతమందికి మెలాయిడోసిస్ బ్యాక్టీరియా ఉందని చెప్పి రిపోర్ట్స్లో వస్తుందన్నమాట. ఇప్పుడు స్టెఫిలోకాకస్ ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తుంటాయి. మెథిసిలిన్ రెసిస్టెంట్ స్టెఫిలోకాకస్ ఆరియస్ అనేది కూడా వస్తుంటుంది, కానీ అది చాలా ఏ మందులకు లొంగకుండా ఉంటుంది. అలాగే మలయాడిసిస్ కూడా గత రెండు నెలల బట్టి మనకు యూట్యూబ్లో వాటిలో వస్తుంది. అక్కడ మలయాడిసిస్ అనే వ్యాధి తురకపాలెంలో స్ప్రెడ్ అయిందని చెప్పి వస్తున్నది. సరే, ఈ స్టెఫిలోకాకస్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా మామూలుగా మన యాంటీబయాటిక్స్ ద్వారా లొంగుతాయి. మెలయాడిసిస్ కొంచెం మనం తెలుసుకుంటే అది కూడా ఒక బ్యాక్టీరియానే, గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా అంటాం. అది నీళ్ళల్లో ఉంటుందన్నమాట. మామూలుగా అయితే నీటి అడుగు పొరల్లో ఉంటుంది. ఇట్లా వర్షాలు పడ్డప్పుడు కానీ, లేకపోతే నీళ్ళు ఎక్కువ ప్రవాహం ఉన్నప్పుడు కానీ అడుగు నుంచి పైకి వస్తాయి. చాలామంది ఈ డైలీ కార్మికులు కానీ వీళ్ళందరూ ఆ నీళ్ల గుంటల్లో పనిచేసినప్పుడు కానీ, లేకపోతే పొలాల్లో పనిచేసినప్పుడు కానీ వాళ్ళకి గాయాలు కనుక ఉంటే, కాళ్ళకి పాదాలకి గాయాలు ఉండి, లేకపోతే డయాబెటీస్ కానీ ఇలాంటివి కనుక ఉంటే దాంట్లోకి వెళ్ళినప్పుడు ఆ గాయాల ద్వారా కానీ వాళ్ళ పుల్ల ద్వారా కానీ శరీరంలో ప్రవేశించేసి ఇన్ఫెక్షన్ కలుగజేస్తుంది అన్నమాట. దాన్ని కామన్గా ఈ బ్యాక్ కల్చర్స్లో కానీ లేకపోతే మామూలుగా పరిశీలించినప్పుడు టీబీ అనుకొని చెప్పి చాలా వరకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ కరెక్ట్గా పరిశీలించి కరెక్ట్గా దాన్ని చేస్తే మలయాడిసిస్ కొంచెం ఒక దీర్ఘకాలిక వ్యాధిలాగా ఉంటుంది. దానికి ఎక్కువ రోజులు యాంటీబయాటిక్స్, కనీసం ఆరు నెలలు యాంటీబయాటిక్స్ వాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ యాంటీబయాటిక్స్ కూడా చాలా ఖరీదుగా ఉంటాయి. ఇది ఒక మన దేశంలోనే కాదు, సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండు, ఆస్ట్రేలియా ఇలాంటి కంట్రీస్లో కూడా వస్తుంది. ఇది ఎక్కువ ఈ చిత్తడి ప్రాంతంలో నీళ్ళలో పనిచేసే వాళ్ళకి వస్తున్న వస్తుందన్నమాట. దీనికి జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే షూ వేసుకొని అంటే లేకపోతే ఏమైనా కాళ్ళకి ఏమైనా ప్లాస్టిక్ సంచులు లాంటివి వేసుకుని పొలం పొలంలోకి వెళ్ళి చేయడం, గాయాలు లేకుండా చూసుకోవడం, డయాబెటీస్ లాంటివి తీసుకు సరైన ట్రీట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ జరిగింది ఏంటంటే అక్కడ నీటి వనరులు సరిగ్గా లేవు.
ఆ ప్రాంతంలో మినరల్ వాటర్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయని, దాదాపు ఎనిమిది నుంచి పది మినరల్ వాటర్ ప్లాంట్స్ ఉన్నాయని వాళ్ళు డైలీ అమ్ముకుంటుంటారు ఆ మినరల్ వాటర్ ప్లాంట్స్ నుంచి. దాని మూలన వాటర్ టేబుల్ లెవెల్ తగ్గిపోయింది. అక్కడ వాటర్ లెవెల్ తగ్గిపోవటం మూలన ఆ పల్లెలో ఉన్న ప్రజలకు కానీ, లేకపోతే ఆ బీసీ కాలనీలో ఉన్న ప్రజలకు కానీ అక్కడ దగ్గర క్వారీల దగ్గర ఉన్న కుంటల నుంచి నీటిని ట్యాంకులకి చేసి ట్యాంకులు వాటర్ ట్యాంక్స్లో క్లీన్ చేసి ఇస్తున్నారని చెప్పి జరిగింది. దాన్ని కొంతమంది తాగుతున్నారు, కొంతమంది మినరల్ వాటర్గా వాడుతున్నారు, వాడు తాగడానికి వాడుకున్నారు, కొంతమంది నిత్య కార్యక్రమాలకు వాడుకుంటున్నారు. అక్కడ రెండు కుంటలు ఉన్నాయి. రెండు కుంటలు కూడా క్వారీల దగ్గర ఉన్నాయి. ఒక కుంట అయితే కంప్లీట్గా క్వారీ వాటరే వస్తున్నాయి అందులో ఒక కుంట. అది పైన అక్కడ వాళ్ళందరి ప్రజల అభిప్రాయం ఏంటంటే ఆ క్వారీల్లో రాళ్ళు పగలగొట్టేటప్పుడు వాడే రసాయన పదార్థాలు, తర్వాత అవన్నీ ఆ మురుకు నీళ్ళు కొన్న క్వారీలో మురుకు నీళ్ళన్నీ చేరి దానివలన వాళ్ళకి ఇబ్బందులు కలుగుతున్నాయి. మా ప్రజలకి ప్రభుత్వానికి చాలాసార్లు మేము విన్నపాలు చేయడం జరిగింది, కానీ దాని మీద చర్యలు తీసుకోవట్లేదని చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ క్షేత్ర పరిశీలన చేసినప్పుడు మేము ఆ నీళ్ళు కూడా చాలా మురుకుగా ఉన్నాయి. ఒక కుంటలో నీళ్ళు తగ్గిపోతే ఇంకో కుంటలోంచి నీళ్లు పంపు చేసి సప్లై చేయడం జరుగుతున్నది అనమాట. దానివల్ల అంత కంటామినేషన్ జరగడం అంతా జరుగుతుంది. కాబట్టి ఈ వ్యాధి అంతా కూడా మేము మేము అనుకోవడం అయితే ఈ నీటి కాలుష్యం వలనే వస్తున్నది. ఆ నీటి కాలుష్యంలో ఆ నీరు తాగడం వలన, తర్వాత లేకపోతే నీళ్ళు కంటామినేట్ అవ్వడం వలన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం దీనిని పరిగణలోకి తీసుకొని ఆ నీటిని మంచి రక్షిత నీటి సరఫరాని ఇవ్వాలని చెప్పేసి ప్రజారోగ్య వేదిక తరఫున మేము అందరము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము చేస్తున్నాము. ఇలా ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా కాకుండా కొంత లాంగ్ టర్మ్ ప్లాన్ చేసేసి ఆ ఏరియానంతా కూడా చక్కగా ఆరోగ్యపరంగా డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఎందుకంటే గుంటూరు నగరంలో ఉన్న ఒక శివారు ప్రాంతంలో ఇలాంటివి జరుగుతుంటే చాలా మనకి ఆక్షేపించాల్సిన పని జరుగుతున్నది. కాబట్టి ప్రజలు, ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోవాలి. ప్రజలు కూడా ప్రభుత్వంతో సహకరించి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వచ్చి చెప్పాల్సిన పని ఉంది. అలాగే మిగతా ఆరోగ్య సమస్యలు కూడా చాలా ఉన్నాయి ఆ గ్రామంలో. చాలామంది ముప్పై శాతం నలభై శాతం మందికి షుగర్ ఉన్నది. తర్వాత కొంతమందికి క్షయ జబ్బు ఉందంటున్నారు, కొంతమందికి బీపీ ఉంది, ఇంకా కొంతమంది వేరే వ్యాధులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చనిపోయిన వ్యక్తులందరూ కూడా బాగా యంగ్ ఏజ్లో చనిపోతున్నారు. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వయసులో చనిపోతున్నారు. ఎక్కువ మంది మగవాళ్ళు చనిపోతున్నారు, ఆడవాళ్ళకు కూడా ఉంది. ఇది ఒక ప్రత్యేకమైన ఒక కులం కాకుండా, ఒక కాక పల్లెలో అట్లా కాకుండా మొత్తం ఊరంతా కూడా అది
ఉన్నది. కాబట్టి ప్రజలు జనరల్గా ఏ వ్యాధి గురించి తెలియనప్పుడు మూఢనమ్మకాలకు వెళ్ళిపోతుంటారు. అలాగా పూజలు అవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజారోగ్య తరఫున మేము కోరుతున్నాం. Thank you.